Hello friends, welcome back to our channel. అంతరిక్ష ప్రయోగాల్లో భారత అంతరిక్ష సంస్థ ఇస్రో మరో ఘనతను సాధించింది. అధునాతన ఆడిటివ్ మ్యానుఫ్యాక్చరింగ్ సాంకేతికతను ఉపయోగించి PS4 liquid rocket ఇంజిన్ను తయారు చేసి విజయవంతంగా పరీక్షించింది. దీనిని 3D printing technology అని కూడా పిలుస్తారు. సాధారణంగా అనేక విడిభాగాలను ఒకచోట అమర్చి వెల్డింగ్ చేసి తయారు చేస్తారు. కానీ ఈ ఇంజిన్ ఒకే భాగంగా తయారు చేశారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ టెక్నాలజీని వాడడం వల్ల 97% ముడి పదార్థాలు, ఉత్పత్తి సమయం 60% తగ్గుతుందని ఇస్రో తెలిపింది. మే 9న 665 సెకండ్ల పాటు ఏఎన్ టెక్నాలజీ ద్వారా తయారు చేసిన లిక్విడ్ రాకెట్ ఇంజిన్ను విజయవంతంగా పరీక్షించి ఇస్రో ఈ ప్రధాన మైలురాయిని సాధించిందని అంతరిక్ష సంస్థ విడుదల చేసిన ప్రకటనలో తెలిపింది. ఈ మేరకు ట్విట్టర్ వేదికగా ఇస్రో ప్రకటించింది. ఇంజిన్ తయారీ భారతీయ పరిశ్రమలో జరిగింది. ఇంజిన్ను తమిళనాడులోని మహేంద్రగిరిలోని ఇస్రో ప్రొపల్షన్ కాంప్లెక్స్లో పరీక్షించారు. ఇంటిగ్రేటెడ్ ఇంజిన్ను పరీక్షించేందుకు 4 విజయవంతమైన డెవలప్మెంటల్ హాట్ టెస్టులు 74 సెకండ్ల సంచిత వ్యవధి కోసం నిర్వహించారు. ఇవి ఇంజిన్ పనితీరు పారామితులను ధృవీకరించాయి. ఇంకా ఇంజిన్ 665 సెకండ్ల పూర్తి అర్హత వ్యవధి కోసం విజయవంతంగా పరీక్షించబడింది. అన్ని పనితీరు పారామితులు ఊహించిన విధంగా ఉన్నాయని ఇస్రో తెలిపింది. ఇక ఈ PS4 ఇంజిన్ను సాధారణ PSLV ప్రోగ్రాంలో చేర్చాలని ప్రయత్నిస్తున్నట్టు ఇస్రో తెలిపింది. ఇది ఫ్రెండ్స్ వాచ్ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.